Don't be hide అబ్బా, లైవ్కి రండి, కాసేపు సరదా మాట్లాడండి. అందరూ భోజనం చేసారా? Hi hi hello hello one two three mic testing ఉన్నారా? ఫస్ట్ లైక్ ఎవరిదో, ఫస్ట్ కామెంట్ ఎవరిదో ఈరోజు. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ లైక్ చేశారు ఎవరో కామెంట్ చేయండి. అన్న thank you so much అన్న. అనుకున్నా నువ్వే అనుకున్నా, వచ్చేసాను. తిన్నావా అన్న? తిన్నాను, నువ్వు? తిన్నానన్నా. రాజుగారు హాయ్ అండి, welcome live. లైవ్లో ఉన్నవారు కామెంట్ చేయండి, లైక్ చేయండి అబ్బా కొంచెం. సునీతక్క లైవ్కి వెళ్ళిన నేను అప్పుడు.
బయట ఉన్నప్పుడు నేను ఒక లైక్ చేసి ఎమ్మటే కామెంట్ పెట్టేసి బాయ్ అని చెప్పేసి వచ్చిన. ఏమంటుందో ఏమో అక్క. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. Don't be hide అబ్బా. ఉన్నవారైనా కామెంట్ చేయొచ్చు కదా. పవన్ అన్న ఉన్నవా? జంపా? త్రీ మెంబర్స్ వాచింగ్ అండి. Don't be hide. హైడ్లో ఉంటే ఏమొస్తుంది చెప్పండి మీకు. పీటర్ గారు హాయ్ అండి, welcome live. Please అబ్బా, లైవ్లో ఉన్నారు కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల మరికొందరికి రీచ్ లైవ్. ఎవరూ లేరా?
Seven members watching అండి. Don't be hide అబ్బా. ఏమి అందరూ సైలెంట్ అయ్యారు? ఒకరిని చూసి ఒకరు మౌనవ్రతం చేస్తారు ఏమి? లైక్ ఇవ్వచ్చు కదా, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి ప్లీజ్. హార్ట్ లేదా అబ్బా మీలో ఎవరికి కూడా? ఓకే, హార్ట్ లేదా మీకు? Okay okay. లక్కీగా హాయ్ రా లక్కీగా. Like done, thank you so much రా. సునీల్ గారు హాయ్ అండి, welcome live. Comment పెట్టేటప్పుడు స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి అబ్బా, కొంచెం లైవ్ రీచ్ అవుతుంది. బేబీ ఉన్నావా? ఉన్నాను మా, వినిపిస్తలే వాయిస్? Don't be hide అబ్బా. తిన్నాను రా, నువ్వు తిన్నావా? Like subscribe done, thank you so much అండి సునీల్ గారు. తిన్న తిన్న బేబీ. ఓకే మా, ఇంకా హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళు హైడ్లోనే ఉంటారనమాట. నువ్వు ఎంతైనా మొత్తుకో, మేమైతే కామెంట్ చేయం, లైక్ చేయం.
హైడ్లో ఉంటే ఏమి వస్తుంది? ఆనందం వస్తుంది వాళ్ళకి. కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. నవ్వు నవ్వు. ఈ బాలాగారు రాలేదా? ఎవరూ రాలేదురా ఇప్పుడేగా. లక్కీ ఉన్నావా? కామెంట్స్ చేస్తున్నావు నువ్వు, నాకు కనిపించట్లేదు ఏంటి? అసలు ఎవరు కామెంట్స్ కూడా రావట్లేదురా. అర్రే లక్కమ్మ, ఏమైంది లైవ్కి? బ్యాక్ పోయి వెనక్కి వస్తాగురా, వెయిట్ ఆగు. లక్కీ ఉన్నావా? నాకు కామెంట్స్ ఏమీ కనిపించట్లేదు. ఆగు, నేను లైవ్ ఎండ్ చేసి మళ్ళీ లైవ్ ఆన్ చేస్తా, ఆగు మమ్మీ.